బ్రేకింగ్ చూస్తున్నాం. భారత సాయుధ దళాల డ్రోన్ యుద్ధ తంత్రాన్ని మరింత పదును తేల్చే ఆయుధాన్ని కర్నూలు జిల్లాలో పరీక్షించారు. దేశీయంగా అభివృద్ధి చేసిన ఓ క్షిపణిని U A V launched precision guided missile V త్రీగా వ్యవహరిస్తూ ఉంటారు. కర్నూలు జిల్లాలోని నేషనల్ ఓపెన్ ఏరియా రేంజ్లో ఈ ప్రతిష్టాత్మక పరీక్ష జరిగింది. ఈ విషయాన్ని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఎక్స్ వేదికగా ప్రకటించారు. ఈ ప్రయోగానికి సంబంధించిన ఫోటోను ఆయన పంచుకున్నారు. DRDO ఈ క్షిపణి అభివృద్ధి తయారీలో భాగస్వాములైన ఎంఎస్ఎంఈ స్టార్టప్స్ను ఆయన అభినందించారు. సంక్లిష్టమైన టెక్నాలజీని అర్థం చేసుకోవడంతో పాటు ఉత్పత్తి చేయగలిగే సత్తా భారత్కు ఉందని ఈ పరీక్ష నిరూపించిందన్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం అందించడానికి మా ఏపీ బ్యూరో చీఫ్ క్రాంతి సిద్ధంగా ఉన్నారు. క్రాంతి, కర్నూలులో ఇవాళ DRDO టెస్ట్ రేంజ్లో ఒక పరీక్ష జరిగిందంటున్నారు. దానికి సంబంధించి రాజ్నాథ్ సింగ్ ఆల్రెడీ ఒక ట్వీట్ కూడా చేశారు.
ఎస్ రమణ, కర్నూలు జిల్లాలోని ఓర్వకల్లు సమీపంలో ఉన్న National Open Area Range test range లో U A V launch precision guided missile U L P G M A V త్రీకు flight trials ను DRDO విజయవంతంగా నిర్వహించింది. భారత రక్షణ వ్యవ సామర్థ్యాలను బలోపేతం చేసే దిశగా ఒక ముఖ్యమైన మైలురాయిగా కూడా ప్రస్తుతం భావిస్తున్నారు. Defence Research and Development Organisation Andhra Pradesh లోని కర్నూలు జిల్లాలో ఈ విజయాన్ని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ సోషల్ మీడియాలో ప్రకటించడం జరిగింది. అయితే కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం పాలకొలను సమీపంలో National Open Area Range N O A R ఉంది. ఎన్ఓఏఆర్ అనేది అత్యాధునిక రక్షణ సాంకేతిక సాంకేతికతను పరి పరీక్షించడానికి DRDO ఉపయోగించే కొంత కీలక సౌకర్యం. అది ఇది గతంలో హై ఎనర్జీ లేజర్ అథారిటీ ఆధారిత డైరెక్టెడ్ ఎనర్జీ వెపన్స్ పరీక్షలకు కూడా ఇక్కడ ఉపయోగించబడింది. U L P G M V three flight trials విజయవంతంగా పూర్తయిన నేపథ్యంలో ఇది భారత్ కు చెందిన డ్రోన్ లాంచ్ ప్రెసిషన్ స్ట్రైక్ సామర్థ్యాలతో ఎంతో కీలకమైనదిగా కూడా రాజ్నాథ్ సింగ్ అభివర్ణించిన పరిస్థితి అయితే ఉంది. ఇక యుఎల్పిజిఎం సిరీస్ లో మూడు తెలిసిన వేరియంట్లు ఉన్నాయి. దానిలో D R D O Terminal Ballistic Research Laboratory ద్వారా అభివృద్ధి చేసిన ప్రొడక్షన్ మెటీరియల్ బహుళ వార్ హెడ్ కాన్ఫిగరేషన్ తో ఉంటుంది. ఈ extended range variant imaging infrared speaker dual thrust propulsion సిస్టమ్లతో మెరుగైన ఫీచర్లను కలిగి ఉంది. ఈ వేరియంట్ ఏరియో ఇండియా రెండు వేల ఇరవై ఐదులో కూడా పరిశీలించడం జరిగింది. ఈ మిసైల్ సిస్టమ్ తేలికైంది, ఖచ్చితత్వంతో పాటు వివిధ ఏరియల్ ప్లాట్ఫామ్లో అనుకూలంగా ఉంటుందంటూ కూడా ఇప్పటికే DRDOకి సంబంధించిన అధికారులు స్పష్టం చేసిన పరిస్థితి ఉంది. ఇది ఆధునిక యుద్ధాలతో వ్యూహాత్మక సౌలభ్యాలతో కూడా అందిస్తున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి అటు Adani group, Bharat Dynamics Limited U L P G M project లో కీలక తయారీ భాగస్వాములుగా కూడా ఉన్నారు. ఈ పరీక్షలకు సంబంధించి భారత పరిశ్రమ ముఖ్యంగా ఎంఎస్ఎంఈస్, స్టార్టప్ల సామర్థ్యాన్ని సూచిస్తుండటంతో పాటు రక్షణ రంగ నిపుణులు ఇవి కీలక రక్షణ సాంకేతికతలకు సంబంధించి గ్రహించి ఉత్పత్తి చేయడంలో సఫలమవుతున్నట్టు కూడా రాజ్నాథ్ సింగ్ తన ట్వీట్ లో పేర్కొనడం జరిగింది. ఇది ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యాన్ని సాధించడంలో ముఖ్యమైనదిగా కూడా ఆయన పేర్కొనడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యంగా అనంతపురం, కర్నూలు జిల్లాలో రక్షణ పరికరాల ఉత్పత్తికి కేంద్ర స్థానికంగా మార్చాల్సిన ప్రభుత్వం అయితే యోచిస్తుంది. దీనికి సంబంధించిన పెట్టుబడులు ఆకర్షించేందుకు కూడా యత్నిస్తున్న నేపథ్యంలో ఈ క్రమంలోనే ఇలాంటి ప్రయోగం ఏపీలో జరగటం వల్ల మరింత పేరు వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ముఖ్యమంత్రి chandrababu ఈ ప్రయోగం పట్ల హర్షం వ్యక్తం చేయడం జరిగింది. అటు సీఎం chandrababu ఈ ప్రయోగానికి సంబంధించి Andhra Pradesh లోని కర్నూలులో జరిగిన ఈ దీనికి సంబంధించి ఆ విజయానికి కారణమైన శాస్త్రవేత్తలకి అందరికీ కూడా ఆ తన హర్షం ద్వారా దానికి సంబంధించి అభినందన తెలిపిన పరిస్థితి అయితే ఉంది.
Yes yeah yes okay, thank you Kranti.
Ramana.